Hi friends, welcome back. గుణింతాల చార్టులో భాగంగా ఈరోజు నేను మీ ముందుకు యత్వం అనే కాన్సెప్ట్ని ఒక చార్ట్ మీద ప్రిపేర్ చేసి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే దీనికి ముందు వృత్తం, వృత్త దీర్ఘం అనే కాన్సెప్ట్ రావాలి. అయితే అవి మనకి తక్కువగా యూసేజ్ అవ్వటం వల్ల వాటిని మనం చార్ట్ మీద కావాల్సినటువంటి పదాలు రాలేక దాని తర్వాత కాన్సెప్ట్ అయినటువంటి యత్వం అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ యత్వం అనే కాన్సెప్ట్ని పిల్లలకి ఏ విధంగా చెప్పాలో, ఏ విధంగా నేర్పించాలో చూద్దాము. అయితే స్కూళ్ళల్లో కొంతమంది టీచర్సు దీన్ని, ఈ యత్వాన్ని ఏత్వం, కాకేత్వం ఇస్తే కే అని నేర్పిస్తారు. యాక్చువల్గా అయితే అది యత్వమే. సో పిల్లలు మీరు మీకు ఏ విధంగా అనుకూలంగా ఉంటుందో ఆ విధంగా నేర్చుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూసినట్లయితే ప్రతి కా నుంచి బండి రా వరకు ఉన్నటువంటి లెటర్స్లో మనకి ఈ యత్వం అనేది ఎక్కడ, ఏ లెటర్కి ఎక్కడ వస్తుందో ఫస్ట్ పిల్లలకి నేర్పించాల్సి వస్తుంది. ఇక్కడ మీరు చూస్తే ఈ యత్వం అనేది ప్రతి చోట పిల్లలకి రెడ్డింగ్తో ఐడెంటిఫికేషన్ ఈజీగా చేసే విధంగా ఈ చార్ట్ డిజైన్ చేయడం జరిగింది. సో ఫస్ట్ పిల్లలకి లెటర్స్, వాటికి సంబంధించినటువంటి యత్వం ఎక్కడ ఇవ్వాలి అనేది నేర్పించాలి. ఆ తర్వాత వాళ్ళకి బాగా ఈ లెటర్స్ని డ్రిల్లింగ్ ఇచ్చిన తర్వాత దాని మీద దానికి సంబంధించి యత్వానికి సంబంధించి కాకి యత్వం ఇస్తే కే, రా రా టాక్ టాక్ సున్నా పెడితే టమ్, కెరటం, గాకి యత్వం ఇస్తే గే, లా, గెల. ఈ విధంగా ప్రతి లెటర్కి దానికి సంబంధించిన ఒక పదం ఇవ్వటం ఇక్కడ జరిగింది. సో దీన్ని పిల్లలు బాగా నేర్చుకొని ఐడెంటిఫికేషన్ అనేది చేయగలిగే వరకు మనం వాళ్ళకి డ్రిల్లింగ్ ఇవ్వాల్సి వస్తుంది. సో మీరు ఒకసారి చూసినట్లయితే ఈ చార్ట్ కా నుంచి కా, గా, చ, జ, ట, డ, తే, they, pay, ఈ ఇక్కడ నుంచి చివరి దాకా సా, సే దాకా మనకి దానికి సంబంధించినటువంటి యత్వం, దానికి సంబంధించిన వర్డ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. పిల్లలు ఈ కాన్సెప్ట్ నేర్చుకున్న తర్వాత చిన్న చిన్న పదాలు, 3-4 అక్షరాల పదాలు వాళ్ళ చేత చదివించగలగాలి. ఉదాహరణ కింద చూస్తే ఇక్కడ తాకెత్వం ఇస్తే తే, లా కొమ్మిస్తే లు, గా కొమ్మిస్తే గు, తెలుగు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇప్పుడు ప్రజెంట్ నేర్చుకుంటున్నటువంటి యత్వానికే మనం ఇక్కడ రెడ్డింగ్తో స్పెషల్గా హైలైట్ చేయడం జరిగింది. కానీ పిల్లలు వాళ్ళు అంతకుముందే కొమ్ము కొమ్ము దీర్ఘాలు నేర్చుకుని ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇక్కడ ఆ కొమ్ము కాన్సెప్ట్ని కూడా గుర్తుపట్టాల్సి వస్తుంది. సో ఈ విధంగా వాళ్ళు ఈ చార్ట్లో పూర్వం నేర్చుకున్నటువంటి కాన్సెప్ట్లు కూడా ఇక్కడ అవసరం అవుతాయి. దాన్ని కూడా వాళ్ళు ఒకసారి రీకాల్ చేసుకుంటారు. ఇక్కడ చూస్తే తెలుగు, వెలుగు, మెరుపు తీగ, బెండకాయ ఇవి పదాలు. దాని తర్వాత వాళ్ళకి మనకి చిన్న చిన్న సెంటెన్సెస్ ఇలా: కెరటాలు సాగరంలో ఉంటాయి, అమల చెంగు చెంగున గెంతుతుంది. ఈ విధంగా చదివే విధంగా వాళ్ళకి మనం ఈ కాన్సెప్ట్ని వాళ్ళ మనసుల్లో నేర్పించాల్సి వస్తుంది. సో ఈ కాన్సెప్ట్ కనుక ఒక్కసారి వాళ్ళ మనసుల్లో నాటుకుపోతే ఇంకా ఎప్పటికీ వాళ్ళు ఇలా ఈ లెటర్స్, ఇలాంటి లెటర్స్ వచ్చిన ఐడెంటిఫికేషన్ అనేది తప్పకుండా చేయగలుగుతారు. సో ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ మరొక వీడియోలో దీని తర్వాత గుణింతమైనటువంటి ఏత్వంతో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you for watching.